హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి అందరూ మిగిలిపోయిన తర్వాత మిగిలిన అన్నంతో ఏం చేయాలని ఆలోచిస్తుంటారు కదండి. అలాంటప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి. అలా అన్నం మిగిలిపోయిన అన్నంతో ఇలా alpaharam అయితే తయారు చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నాకు ఒక కప్ దాకా అన్నం అయితే మిగిలిపోయిందండి. అందరు తిన్న తర్వాత ఇలా అన్నం మిగిలిపోతే ఏం చేయాలని ఆలోచిస్తుంటారు, కొందరైతే పడేస్తూ ఉంటారు. ఇక్కడ నేను ఒక కప్పు అన్నం మిగిలిపోయింది కదండి, ఇక్కడ ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఒక రెండు పచ్చిమిర్చీలను అయితే తుంచి వేసుకున్నానండి. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళనైతే వేసుకున్నానండి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చాలా చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ అన్నాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసేసుకున్న ఈ అన్నాన్ని ఏ కప్తో అయితే అన్నం తీసుకుని ఉంటామో అదే కప్తో అయితే బియ్య పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఒక స్పూన్ సహాయంతో కానివ్వండి లేదా చేయితో కానివ్వండి ఇలా నీట్గా అయితే ఒక పిండి ముద్దలాగా అయితే మొత్తం చపాతీ పిండి ముద్దలాగా అయితే మొత్తం అంతా నీట్గా కలిపి పక్కనుంచుకోవాలి. ఒక ఈ పిండిని అయితే ఒక పది నిమిషాల దాకా మనమైతే పక్కన నానబెట్టుకోవాలి. ఒక మూత ముచ్చేసి ఒక పది నిమిషాలు అయితే పక్కన ఉంచేస్తున్నాను. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత నాకైతే చక్కగా అయితే నానిపోయింది. ఇప్పుడు కావలసినంత పిండి తీసుకొని పెద్ద సైజు ముద్దనైతే తీసుకోండి. ఎందుకంటే పెద్దగా చపాతీని ఎలా రోల్ చేస్తామో అదేవిధంగా రోటీని రోల్ చేసుకున్నట్లుగా కొద్ది అంత పలసగా కాదండి, అంత మందంగా కాదు, ఒక మీడియం సైజుగా పెద్ద చపాతీని అయితే ఒక పెద్ద సైజు చపాతీలో అయితే తిక్కేసుకోవాలి. ఎంత పెద్దగా అంటే దోశల పెనం ఉంటుంది కదండి, ఆ దోశల పెనం అంత సైజుగా అయితే మనం ఈ చపాతీని అయితే రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న ఈ చపాతీని ఇంట్లో గ్లాసులు అయితే ఉంటాయి కదండి, మీడియం సైజ్ గ్లాస్ని అయితే తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న రోటీల్లాగా అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఒక చక్కగా ఒక పెద్ద చపాతీని తిక్కేసుకొని దానిపైన ఇలా గ్లాస్తో స్ప్రెడ్ చేసామనుకోండి చాలా ఈజీగా ఉడొస్తాయండి. చిన్న చిన్న రోటీలు చాలా చాలా బాగుంటాయి. చూడండి, అదేవిధంగా మిగతా పిండిని కూడా ఒక బిగ్ సైజులో చపాతీ ముద్దనైతే తీసుకోవాలి.
యథావిధిగా చపాతీల కర్రతో యథాస్థాయిలో మరొక రోటీని అయితే పెద్ద రోటీని అయితే చేసేసుకోవాలి. ముందుగా చేసుకున్నట్లుగా మీడియం సైజ్ గ్లాస్ అయితే తీసుకొని చక్కగా చిన్న చిన్న రోటీలను అయితే తయారు చేసుకొని ఒక ముందుగా ఇవన్నిట్లని ఒక్కటేసారిగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే ముందుగా అన్నీ ఒకటేసారిగా చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే ఉంచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్లో ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న చిన్న చిన్న రోటీలను అయితే పెనం పైన వేసేసుకోవాలి. మంట హైలో కాదండి, వంట సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు చక్కగా ఒక్క చుక్క ఆయిల్ కూడా లేనట్లుగా నీట్గా ఒక చిన్న క్లాత్ తీసుకొని అయితే మనం నీట్గా అవతల ఇవతల అటు సైడు ఇటు సైడు నీట్గా కాలేటట్లుగా ఈ రోటీలను చక్కగా అయితే కాల్చుకోవాలి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా సరే పెద్దలైనా సరే. అసలు ఒక్క చుక్క ఆయిల్ కూడా అవసరం లేదండి ఈ రోటీలకు. చాలా స్మూత్గా ఉంటాయి. అసలు మామూలు రోటీల కంటే చాలా వెరైటీగా ఉంటాయి. చూడ్డానికి కాను టేస్ట్ గాను చాలా చాలా బాగుంటాయి. చూడండి, మనకు అప్పుడే తెలుస్తూ ఉంటుంది, చిన్న చిన్నగా ఉబ్బినట్లుగా పొంగుతూ ఉంటాయండి ఈ పూరీలు అయితే. చక్కగా మంట సిమ్లో ఉంచుకొని అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా పొంగిన వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మీకు నచ్చిన కర్రీతో అయితే ఇక వేడి వేడి వీటిని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూడ్డానికైతే చాలా స్మూత్గా ఉంటాయి. ఒకసారి తుంచి కూడా చూపిస్తానండి. చూడండి, మనకు చాలా బాగా పొంగుతాయండి. చూడండి ఎంత లేయర్గా అయితే చక్కగా పొంగి ఉంటాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మిగిలిన అన్నంతో ఇలా alpaharam అయితే ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.